హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Babu digital media అండి. ఫ్రెండ్స్, ఈరోజు kuwait లోని కొన్ని వార్తలు చూసినామంటే ముందుగా సాల్మియాలోని ఈరోజు వేకువజామున ఒక చిన్నపాటి అగ్ని ప్రమాదం జరిగిందండి. అగ్ని ప్రమాదంలో ఒక అంగడి ముందు భాగం, అదేవిధంగా ఆ అంగడి ముందు ఉన్న ఒక కారుకి ఒక ఎలక్ట్రికల్ వైర్ వల్ల అగ్ని ప్రమాదం సంభవించింది. సో వెంటనే సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటల్ని అదుపు చేయడం జరిగిందండి. సో ఈ ఖండనలో ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగదు, కానీ ఆ కార్కి ఆ షాప్ ముందున్న కొద్ది భాగం అయితే నష్టం జరిగిందండి. సో kuwait లో మరో ఇంకో వార్త చూసినామంటే ఈరోజు Farwaniya బ్లాక్ ఫోర్లో ఒక గుర్తు తెలియని వ్యక్తి అపార్ట్మెంట్లోని ఫ్లాట్ల ముందున్న ఖరీదైన షూస్ని దొంగలిస్తూ ఆ బిల్డింగ్కి సంబంధించిన సీసీ కెమెరాకి చిక్కినారండి. సో మీరు కానీ ఈ వీడియో చూసినారంటే అతను దొంగలిస్తూ ఆ షూస్ని దొంగలిస్తూ ఎలా సీసీ కెమెరా చిక్కున్నారో మీరు చూడవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ఏమన్నా మీ ఫ్లాట్ ముందు ఎక్కిపైన ఖరీదైన షూస్ పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. సో అలా ఫ్రెండ్స్, kuwait లో ఇంకో ముఖ్యమైన వార్త చూసినామంటే ఫుడ్ అథారిటీ వాళ్ళు చేపల మార్కెట్లో వెళ్ళి సడన్గా వాళ్ళు అక్కడ తనిఖీలు చేస్తే అక్కడ దాదాపు ఆరు షాపుల్లో ఎందుకు పనికిరాని పాడైపోయిన చేపలను అమ్ముతూ వాళ్ళు పట్టుబడ్డారండి. సో ఇది చూసిన తర్వాత వాళ్ళు వాళ్ళ మీద కేసు నమోదు చేసి ఆ అంగల్ని మూసివేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలో దాదాపు వాళ్ళ మీద యాభై వేల నుంచి ఒక లక్ష దినాల దాకా ఫైన్ వేసే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు తెలియజేశారండి. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే చేపలు కానీ ఏదన్నా ఎనీ ఫుడ్ కానీ కొనేటప్పుడు ఒకసారి బాగా చెక్ చేసి కొనుక్కోండి. సో ఫ్రెండ్స్, అదే అండి ఈరోజు కొన్ని kuwait లోని కొన్ని ప్రధానమైన వార్తలు. Take care and have nice day అండి. నమస్తే.